లేదా ఈ రోజుకి ఈరోజు సాయంత్రం చెప్పలేము. దీని యొక్క టార్గెట్ 2660. 2660 టార్గెట్ని ఇది అచీవ్ అవుతుంది. ఏంటి నమ్మబుద్ధి కావట్లేదా? Yes, Best Luck Trade analyst మాటే శాసనం. Challenge. Anybody can challenge with me in gold trade. Gold can achieve 2660. Right now $2628. అంటే ఇక్కడ నుంచి వేసుకున్న 28 నుంచి 60 అంటే $32 పెరుగుతుంది అని Best Luck Trade channel వారు తెలియజేస్తున్నారు. టార్గెట్ని ఫిక్స్ చేశారు. వారి మాటే శాసనం, వారు చెప్పినట్టు ట్రేడ్ నడవాలి. ఎందుకంటే I have a plenty of knowledge in candle psychology, candle momentum and also trade momentum, big trader psychology, as well as a candle psychology, volume traders, and also some indicators support. With all this, I can achieve my target. <clears throat> That's what my challenge. ఎవరైనా సరే నాతో ఛాలెంజ్ చేయొచ్చు. మరి అయితే ఇప్పుడు ఇక్కడి నుంచి కిందకి వెళ్ళదా? వెళ్తుంది, డెఫినెట్గా వెళ్తుంది. ఎందుకంటే జనాలందరి అభిప్రాయం ఇక్కడి నుంచి కిందకి వెళ్ళిపోతుందని అనుకున్నారు కాబట్టి కిందకే వెళ్తుంది.
This is my previous video friends.
కానీ వెళ్ళేది సమ్ ఎక్స్టెంట్ మాత్రమే. సపోజ్ ఇప్పుడు ఇక్కడి నుంచి కొంచెం, సారీ, ఇక్కడి నుంచి మొమెంటం స్టార్ట్ అయింది, ఇక్కడ దాకా తీసుకెళ్తాడు దీన్ని, మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది, కొద్దిగా కన్సాలిడేట్ అవుతుంది, మళ్ళీ కొంచెం పైకి వెళ్తుంది, మళ్ళీ కిందకి వస్తుంది, కొంచెం కన్సాలిడేట్ అవుతుంది. ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు, మేము అనుకున్న ట్రేడ్ మాకు ఫేవర్గా వెళ్తోంది, సారీ వెళ్తుంది అని అనుకుంటారు.
చూసారా ఫ్రెండ్స్,
కానీ ఎక్కడ దాకా పాసిబిలిటీస్ ఉన్నాయి? ఇది కిందకి ఎక్కడ బయ్యింగ్ జోన్ ఉంది?
ఇందులో ఈ వీడియోలో ప్రతి ఒక్కటి వివరించాను.
Here, this is the buying zone is here. Here ఒక బయ్యింగ్ జోన్ ఇక్కడ ఉంది.
నేను almost తన ultimate target will be this one, 2660.
Here pending order trade ఉంది.
So ఇలా ట్రేడ్ ప్లాన్ చేసుకోవాలి, అంతేకాని ఇక్కడ దొరికింది కదా అని తీసేసుకొని కిందకి వెళ్ళిపోయిన తర్వాత డబ్బులు లేక ఆ డబ్బులన్నీ మైనస్ అయిపోయి మళ్ళీ డబ్బులు పెట్టలేక ట్రేడ్ను లాస్ట్కి వదిలేయడం కాదు. ఒక క్యాండిల్ సైకాలజీ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వెళ్తుంది, ఎక్కడ చుట్టా వివరంగా పూర్తిగా చెప్పి నాతో పాటు వాళ్ళని ట్రేడ్స్ చేసి ఎవ్రీథింగ్ మొత్తం వివరించి చెప్పాను.
అండర్స్టాండ్ ఫ్రెండ్స్, మొత్తం వివరంగా మీకు ఆల్రెడీ మొత్తం వివరించి చెప్పాను.
ఎందుకు ఎలా లాస్ అవుతారు, ఎంత సంపాదించుకోగలరు, ఎవ్రీథింగ్ మొత్తం వివరించి చెప్పాను ఫ్రెండ్స్. సో మనం అనుకున్న ఆ యొక్క ట్రేడు ఇక్కడ మనం అనుకుంది ఇక్కడి నుంచి ఇక్కడికి ట్రేడ్ వెళ్ళిపోయింది, ఇక్కడికి అచీవ్ అయింది ట్రేడ్. సో అక్కడే కనుక నా మాట విని కనుక ఎవరైతే ట్రేడ్ తీసుకొని ఉంటారో ఒక్కసారి మనం ప్లాన్ చేసి చూద్దాము. లిమిట్ ఆర్డర్ పెట్టి buy pending order, limit order, ఇక్కడ కనుక ట్రేడ్ తీసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ కన్ఫర్మేషన్ ఎంత, $535 కన్ఫర్మ్ చేసాం ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, ఇప్పుడు మనం అదే ట్రేడ్ని కనుక మనం ఎక్కడ అమ్మేవాళ్ళం, పెండింగ్ ఆర్డర్, ఇది పెండింగ్ కాబట్టి పెండింగ్ ఉంది, 28లో వచ్చింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, 28లో ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు ఇదే ట్రేడ్ని మనం ఎక్కడ అమ్ముదాం, స్టాప్ లాస్, ప్రాఫిట్, ఇదే ప్రాఫిట్ని ఇక్కడ 28లో తీసుకున్నట్లయితే నేను చెప్పిన ప్రకారం కనుక క్యాండిల్స్ వేసి 2660 నేను చెప్పింది 2060 అండ్ 62 వరకు అచీవ్ అయింది. ఇది నో ప్రాబ్లం, 65 కూడా అచీవ్ అవుతుంది. ఎంత వచ్చింది friends? See friends, $6,368 on investment of $530. Can anybody can expect? Best Lucktrade can expect there. See friends, ఇలా ఉంటాయి బెస్ట్ లక్ ట్రేడ్ చేసేటువంటి ట్రేడ్స్ అన్నీ కూడా. 500 ఫర్ ఎగ్జాంపుల్ $550 ఇన్వెస్ట్మెంట్తో $6,000 సంపాదించడం. Can anybody imagine? నేను ముందే చెప్పాను, నమ్ముతున్నారా నమ్మగలరా ఛాలెంజ్ అని చెప్పి ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పున్నాను, మీకు వినిపించాను. అనుకున్న ప్రకారం వచ్చిందా లేదా? This is my challenge. నేను ఆల్రెడీ చెప్పున్నాను నా వీడియోలో, నా మాటే శాసనం, బెస్ట్ లక్ ట్రేడ్ యొక్క మాటే శాసనం అని. జరిగిందా లేదా? This is how Best Lucktrade can do all trades with a great confidence. ఎలా చేయగలదు అంటే బెస్ట్ లక్ ట్రేడ్కి ఉన్నటువంటి నాలెడ్జ్ అలాంటిది. పిచ్చి పిచ్చిగా ట్రేడ్లోకి ఎంటర్ అయిపోవడం, లాస్ చేసుకోవడం ఉండనే ఉండదు.
అర్థమైందా? Candle psychology, momentum, volumes, weighted the volume యొక్క weight, indicators as well as global news. With all this consideration, then only Best Luck Trade will take the trade. Even sometimes trade may fail, no problem. Best Luck Trade ఎప్పుడు కూడా స్టాప్ లాస్ మెయింటైన్ చేస్తుంది, కానీ స్టాప్ లాస్ హిట్ అయ్యేలా మాత్రం చేయదు. మినిమంలో మినిమం ప్రాఫిట్లో బయటకు వస్తామంతే. అనుకున్న టార్గెట్ అవ్వకపోతే మినిమం ప్రాఫిట్లో బయటకు వస్తాం తప్పితే నష్టంతో రాలేదు, రాబోము కూడా. This is Best Luck Trade challenge. కాబట్టి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ని పెంచి మా ఛానల్ని అభివృద్ధిలోకి తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అట్ the same time మీ అందరినీ కూడా ఒక గ్రూప్గా ఫామ్ చేసి నాతో పాటు ట్రేడ్స్ని చేసే విధంగా మిమ్మల్ని తీసుకెళ్ళి లాభాల బాటలో నడిపించగలననే నమ్మకం నాకుంది. దయచేసి నా వీడియోస్ని కూడా మీకు నమ్మకాన్ని కలిగిస్తాయని ఆశిస్తూ, ఓకే ఫ్రెండ్స్, బాయ్.